నరఘోష యంత్రం. ఈ నరఘోష యంత్రం వల్ల ఎలాంటి శుభ ఫలితాలు పొందుతారో ఇప్పుడు తెలుసుకుందాం. మీ యొక్క గృహానికి ప్రధాన ద్వారం, తూర్పు ద్వారం ఏదైతే ఉందో దాని పైన భాగంలో ఈ యొక్క యంత్రాన్ని స్థాపించాలి. ఎందుకంటే నేటి కాలంలో ప్రతి ఒక్కరూ ఎదుర్కొంటున్న సమస్య నరఘోష. అందుకనే దీని గురించి మన పూర్వీకులు ముందుగానే ఊహించి అనేక పరిహారాలు తెలియజేశారు. వాటిలో గృహానికి అయితే అత్యంత ప్రభావవంతంగా పనిచేసే వాటిలో ఈ నరఘోష యంత్రాన్ని ప్రధానంగా చెప్పడం జరిగింది. నరఘోషకి నల్లరాయి కూడా బద్దలవుతుందనే సామెత మీరు అందరూ కూడా వినే ఉంటారు. అంటే నరఘోష అంత ప్రమాదకరమని. ఐశ్వర్యవంతుడు కూడా బికారి అయిపోయేంత దిష్టి ఈ నరఘోషకు ఉంటుంది. కాబట్టి జనులందరూ ఈ నరఘోషకు తగిన పరిహారాలు చేసుకోవాలి. గృహ నిర్మాణం జరిగేటప్పుడే తగిన యంత్రాన్ని లేదా ఇలాంటి పరికరాన్ని స్థాపించాలి. అప్పుడు ఎలాంటి ఆటంకం లేకుండా గృహ నిర్మాణం విజయవంతంగా పూర్తి అయ్యి ఆ గృహంలో ఉన్న వారికి సకల శుభాలను ప్రసాదిస్తుంది ఈ నరఘోష యంత్రం. అలాగే ప్రతి గృహం ముందు ఈ యంత్రాన్ని స్థాపించడం వల్ల ఎలాంటి చెడు దృష్టి గృహం మీద పడకుండా రక్షిస్తుంది. అంతేకాదు, ఎలాంటి చెడు ప్రయోగాలను కూడా గృహంలోకి రాకుండా గృహస్థుని రక్షిస్తుంది. అంతటి శక్తివంతమైన ఈ యంత్రాన్ని సరైన పద్ధతిలో సరైన పూజా విధానాన్ని ఆచరించిన తర్వాతనే మీ యొక్క గృహానికి ప్రధాన ద్వారానికి పైన స్థాపన చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నట్లయితే ఆ పూజ యొక్క ఫలితం సంపూర్ణంగా ఆ యొక్క యంత్రంపై పడి ఎలాంటి చెడు ప్రయోగాల నుంచైనా మనల్ని రక్షిస్తుంది. సర్వే జన సుఖినో భవంతు.